నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సిటీలో ఘనంగా గణతంత్ర వేడుకలు.... శ్రీ సిటీలో శుక్రవారం 75వ గణతంత్ర దినోత్సవాన్ని అత్యంత వేడుకగా నిర్వహించారు. బిజినెస్ సెంటర్ వద్ద గౌరవ అతిథి జిల్లా జడ్జి (రిటైర్డ్) ఎంఆర్ శరవణ్ కుమార్ మువ్వన్నెల జాతీయ జెండాను ఎగురవేసి, శ్రీ సిటీ సెక్యూరిటీ సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా శరవణ్ కుమార్ మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధుల త్యాగాలు, బాధలను స్మరించుకోవడంతో పాటు ప్రతి ఒక్కరూ రాజ్యాంగ సూత్రాలకు కట్టుబడి మెలగాలని పిలుపునిచ్చారు. ప్రతి పౌరుడు రాజ్యాంగ హక్కులు, బాధ్యతల పట్ల స్పృహతో ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. శ్రీ సిటీ ప్రగతిని ప్రశంసించిన ఆయన, ఈ ప్రాంత అభివృద్ధి, ఉపాధి కల్పనలో శ్రీ సిటీ యాజమాన్య కృషిని అభినందించారు. శ్రీ సిటీ మేనేజింగ్ డైరెక్టర్ రవీంద్ర సన్నారెడ్డి తన సందేశంలో శ్రీ సిటీ భాగస్వాములందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుత భారతదేశం అభివృద్ధి నినాదాలైన 'ఆత్మనిర్భరత వ్యూహాన్ని' సమర్థిస్తూ, 'మేక్ ఇన్ ఇండియా' ఆశయాన్ని స్వీకరించి, 'నారీ శక్తి' (మహిళా సాధికారికత) ఉద్యమాన్ని స్వాగతిస్తూ, 'విక్షిత్ భారత్@2047' విజన్కు అనుగుణంగా శ్రీ సిటీ పయనిస్తుందని చెప్పడానికి తనకు సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ సిటీ డీఎస్పీ జగదీష్ నాయక్ మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో శాంతి భద్రతలు, ట్రాఫిక్ను క్రమబద్ధీకరించడంలో శ్రీ సిటీ సెక్యూరిటీ సిబ్బంది అందిస్తున్న సహాయాన్ని అభినందించారు. ఈ ప్రాంతం అత్యంత సురక్షితమైన ప్రదేశంగా మార్చడంలో శ్రీ సిటీ భాగస్వాములందరూ పోలీసులకు సహకరించాలని పిలుపునిచ్చారు.
గట్టిగా చప్పట్లు కొట్టవలెను, గట్టిగా చప్పట్లు కొట్టవలెను. Thank you.
Parade line up! Salute!
Bharat भाग्य विधाता।
నిరీక్షణ చేయుచున్నారు.
श्रीमान, परेड को मंच से गुजरने का आज्ञा प्रदान करें।
చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలా, వినబడలేదు గట్టిగా. మరియు విలువైన పెట్రోల్ వినియోగ నియంత్రణలో మా వంతు కొరకు శ్రీ సిటీలో ఉపయోగించడం జరుగుతున్నది. ఎలక్ట్రిక్ వాహనాలు నడుపుతున్నది. Thank you. Give them big applause.
अपेक्षा क्रम में आगे बढ़ेगा। मध्य से ये चल।
దాదాపుగా అందరికీ తెలుసు, మన యొక్క రాజ్యాంగాన్ని ఆమోదించిన దినం. శ్రీ సిటీ ప్రపంచ పటంలో ఉంది. శ్రీ సిటీ లేకపోతే మనం ఇది కూడా ఒక మామూలుగా పల్లెగా మనం ఉండేవాళ్ళం. శ్రీ సిటీ రావడంతో ఈ గ్రామానికి, చుట్టుపక్కల వందల గ్రామాలకు వారికి వృత్తి కల్పించింది. అందరూ చదువుకొని ఇందులో ఉద్యోగాలు చేస్తుంటారు. ఇన్ని అవకాశాలు, ఇంతమందికి అవకాశాలు కలిగించి ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్నటువంటి కంపెనీలు అవన్నీ కూడా ఇక్కడికి తెప్పించినటువంటి ఘనత శ్రీ సిటీ యాజమాన్యం, రవిరెడ్డి గారు, వైస్ చైర్మన్ వీళ్ళందరూ కలిసి చేసినటువంటి కృషి. ఇది ఎవరో ఒక్కరు చేయడం వల్ల ఇలా జరగదు. కానీ ఇది ఒక మహాయజ్ఞం అనిపించింది నాకు. మీరు అమెరికాలో కానివ్వండి, లేకపోతే జపాన్లో కానివ్వండి, ఇంకో దగ్గర ఉన్న ఫ్యాక్టరీలు అంటే మన దగ్గర కనిపిస్తున్నాయి. అన్నీ మన కాంపౌండ్లో ఉన్నాయి. అంటే ప్రపంచం మొత్తం మన కాంపౌండ్లో ఉంది. భారతదేశంలో మిగతా ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఎక్కడో ఉంటే కొన్ని కొన్ని ఉంటాయేమో, కానీ మన శ్రీ సిటీలో మటుకు అన్ని ప్రపంచంలో అన్ని భాగాలకు చెందినటువంటి, అన్ని ప్రాంతాలకు చెందినటువంటి ఆయా పరిశ్రమలు ఇక్కడికి వచ్చి ఇదొక భారతదేశంలో అందరికీ శ్రీ సిటీ అనేటువంటిది గుర్తు. ప్రపంచంలో కూడా అందరూ దీన్ని గుర్తించారు.
ఈ సంవత్సరం జరుపుకున్నట్టు 75th August 15కి సేమ్ అలాగే ఈ సంవత్సరం కూడా 26వ జనవరి రిపబ్లిక్ డే సందర్భంగా మాకు మా ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా నడిపించడానికి దోహదపడిన మా సహచరులు, సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
And respecting our Constitution is an essential duty. On this momentous day, I offer my respect and homage to those great revolutionaries.
As India is growing, we in Sri City also are growing. Today we are proud to say that we have more than 200 industries operating inside Sri City.
Sri City కూడాను అందులో ఒక భాగం. భారతదేశంలోనే శ్రీ సిటీ బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి సంస్థ. సో కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడాను శ్రీ సిటీ అభివృద్ధిలోకి మనమందరం కూడాను పాలు పంచుకోవాలి. భారతదేశ స్వతంత్రం కోసం అందరం ఏ విధంగా పోరాడి స్వతంత్రాన్ని సంపాదించుకున్నామో, అదే విధంగా భారతదేశానికి ఒక దిశ దశ నిర్దేశం కోసం భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా మనం తయారు చేసుకున్నామో, అదే విధంగా మన శ్రీ సిటీని కూడాను ప్రపంచంలోనే ఒక అభివృద్ధి చెందిన శ్రీ సిటీగా తయారు చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి.